అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. Praise lord, హల్లెలూయా. మనము దేవుని వాక్యాన్ని వింటున్నాం. మన సబ్జెక్ట్ ఏంటండి? బలులు, అర్పణలు. దేవుడు బలులు ఎందుకు ఏర్పాటు చేశాడు? పాపానికి ప్రాయశ్చిత్తం కావాలి. ప్రాయశ్చిత్తం ఎలా అవుతుంది అంటే, ఒక జంతువు కానీ ఒక పక్షి కానీ తీసుకొని వచ్చి దానిని వధించి దాని రక్తాన్ని ప్రోక్షించినప్పుడు ఆ వ్యక్తి యొక్క అపరాధములు క్షమించబడతాయి. అందుచేత ఈ దినం, నిన్నటి దినం ఎద్దు గురించిన కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. దేవుడు దహన బలి అర్పించడానికి ఏ జీవులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? ఎద్దు, గొర్రె, మేక, గువ్వ, పావురము. ఈ మొట్టమొదటి ఎద్దు అనే అంశాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఎద్దులు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే, ఎద్దులో ఉన్న లక్షణాలు యేసు ప్రభువులో కూడా ఉన్నాయి. ఏమున్నాయండి? ఎద్దులో ఏ లక్షణం ఉంది? నమ్మకమైన లక్షణం ఉంది. అంటే తన సొంత యజమానుని ఎరిగే గుణం ఉంది, నమ్మకమైనది. చూడండి, పూర్వకాలంలో వస్తువులు రవాణా చేసేటప్పుడు, కిరాణా రవాణా చేసేటప్పుడు ఎలా పట్టుకెళ్ళేవారు? ఎడ్ల బండి మీద పట్టుకెళ్ళేవారు. రాత్రంతా కూడా ఎడ్ల బండి మీద వాళ్ళు వారి యొక్క కిరాణా వ్యాపారం అంతా పట్టుకెళ్తూ ఉండేవారు. ఈ ఎద్దులకున్న అలవాటు ఏంటంటే, ఈ యజమానుడు బండి మీద నిద్రపోతాడు, ఈ ఎడ్ల బండి రాత్రంతా నడిచి ఏ కొట్టు దగ్గరికి వెళ్ళాలో ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి ఆగి నుంచుని పోతే ముందుకెళ్దాం. అంటే యజమానుడు నిద్రపోయినా కానీ వెళ్ళవలసిన మార్గాన్ని గుర్తెరిగిన వ్యక్తి, ఆ గుర్తెరిగినట్లుగా మనము చూడగలం. అందుచేత యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నమ్మకత్వానికి మరి మారు పేరుగా ఉన్నాడు కనుక ఎద్దుకు పోల్చబడేట్లు మనం చూసాం నిన్న. ఎద్దులో ఉన్న రెండవ లక్షణం కూడా మనం నిన్న జ్ఞాపకం చేసుకున్నాము. ఎద్దులో ఉన్న రెండవ లక్షణం ఏంటి? గొప్ప బరువులు మోస్తుంది. ఎద్దు ఎప్పుడూ కూడా బరువులు మోసేది.
బండి మీద ఎంత బరువు ఉన్నప్పటికీ కూడా, ఎంత భారమైనప్పటికీ కూడా ఎద్దులు బరువులు మోస్తూ ఉంటాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన బరువులు మోసాడు. మన బరువులేంటి? పాపము, దోషము. మనం యెషయా గ్రంథంలో చదువుకున్నాం కదా, మనందరి దోషము ఆయన మీద మోపబడింది. మన దోషములు ఆయన భరించాడు, మన పాపములు ఆయన భరించాడు అనే విషయాన్ని మనం చూచాం. రోమీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు గారు ఏమన్నాడంటే, దేవుడు తన సొంత కుమారుణ్ణి ఈ భూలోకానికి పంపించి, పాప శరీరాకారములు ఈ భూలోకాన్ని పంపించి పాప శరీరానికి శిక్ష విధించాడు అనే విషయాన్ని రాత్రి మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు పాప భారమే మోయడమే కాదు, రెండవది మన భారము కూడా ఆయన మోస్తున్నాడు. ఏంటి మనకున్న భారము? మనకున్న భారం ఏమిటి? కుటుంబ భారం. చెప్పండి, మనకున్న భారం ఏంటి? కుటుంబ భారం. దేవుని బిడ్డలారా, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదువుదా. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో పేతురు గారు అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు కూడా ఆయన మీద మోపుడి. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుడు మన కొరకు ఏం చేస్తున్నాడట? చింత పడుతున్నాడు. ఏమండి, మనకున్న చింత ఏంటి? మనం ఏ విషయాలు చింతపడతాము చెప్పాలి. మనం ఏ విషయాలు చింతపడతాము? మనము మన కుటుంబ అవసరాల కొరకు మనము చింతపడతాం. బిడ్డలు ఎదుగుతున్నారు, ఫీజులు కట్టలేకపోతున్నాం, అవసరం కట్టలేకపోతున్నాం. బిడ్డలు ఎదుగుతున్నారు, పెళ్లి చేయాలి, ఇదిగో ఇల్లు లేవు, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టాము, ఇంటికి చేసిన అప్పులు తీర్చాలి. దేవుని బిడ్డలు, ఇలాంటి రకరకాల మరి చింతలు మనకు ఉంటాయి. ఇంకా డ్యూటీ చేసే వాళ్ళకి డ్యూటీ చింత ఉంటుంది. టార్గెట్లు పెడుతుంటున్నారు ఏమండి మధ్యన గవర్నమెంట్ వారు. ఆ మధ్యన ఒక ఉపాధ్యాయుడు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అనేది ఆ సూసైడ్ లెటర్లో రాశాడు. ఏంటో తెలుసా? నాకు అధికారుల ఒత్తిడి ఎక్కువైపోయినందువలన నేను ఈ ఒత్తిడి భరించలేక సూసైడ్ చేసుకుంటున్నాను, వేరే కారణం లేదని ఒక లెటర్ రాసి పెట్టాడు.
అంటే పిల్లరా, ఉద్యోగస్తులు ప్రతి నిమిషం కూడా ఏ టార్గెట్ పెడతారా, ఏ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందా అని టెన్షన్ టెన్షన్గా ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనుషులందరూ కూడా ఏదో రకమైన చింతతో బాధపడుతున్నారు, ఏదో రకమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అలాంటి చింతలతో ఉన్న మనుషులకు నా దేవుడు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? దేని గురించి మీరు చింతించొద్దు. ఎందుకు చింతించొద్దు అంటే కీర్తనకారుడు 68వ కీర్తన 19వ వచనాన్ని చదివితే ఎందుకు చింతించవద్దు చూడండి. ప్రభువు స్తుతినందునుగాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. హల్లెలూయా. ఎప్పుడండి? అనుదినము, ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి నిమిషము మన భారాన్ని మోస్తున్నాడు. మన కుటుంబ అవసరాలు, మన వ్యక్తిగత అవసరాలు, మనకున్న ప్రతి భారాన్ని ఆయన మోస్తున్నాడు. అందుకనే పేతురు గారు అంటున్నాడు, దేని విషయంలో మీరు చింతింపవలసిన పని లేదు. ఎందుకో తెలుసా? మన చింత ఆయన మీద పెట్టాలి. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, నీ చింత యావత్తు ఆయన మీద మోపుడి, నీ భారము ఆయన మీద మోపుండి. అందుకనే దేవుని వాక్యంలో ఒక చక్కని మాట ఉంది, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను అని ప్రభు చెప్తున్నాడు. ఎవరు పిలుస్తున్నాడు? భారము మోసేవారిని. ఎవరు పిలుస్తున్నాడండి? ఎవరైతే భారం మోస్తున్నారో, కుటుంబ భారము, అనారోగ్య భారము, వ్యక్తిగత సమస్యల భారము, ఇలాంటి భారములతో మానవుడు సతమతమవుతున్నాడు కనుక ఆ భారము తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకములోకి వచ్చి నా భారము నీ భారము మోస్తున్నాడు. అన్ని భారాల కంటే భారమైనది పాప భారమైతే, ఇంకో భారం ఏంటి తెలుసా? సంసార భారం. పెద్దలో మాట అన్నారు కదా, ఏమన్నారు కృష్ణ? పెద్దలో మాట అన్నారు, ఏమన్నారు? చూసారా ఎంత బాగా గుర్తుందో. సముద్రం అనే ఎదొచ్చట, సంసారం ఎదలపోతున్నట్రా బాబు, ఏం చేస్తున్నావు నాయనా? ఏమండి, సముద్రం అనే ఎదొచ్చు కానీ సంసారం ఎదలేం. మా అమ్మగారు ఎక్కువ ఈ పాట పాడుతూ ఉండేవారు, నా జీవ యాత్ర ఏదా లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. ఈ పాట ఎప్పుడు ఎక్కువ పాడుతూ ఉండేది ఈ పాట.
మన జీవిత యాత్ర అనే సంసారం ముందు చూశారు. ఆ సంసారం అనే బండి లాగాలంటే రెండు ఎద్దులు కావాలి. ఎన్ని ఎద్దులు కావాలి? బండి లాగటానికి ఎన్ని ఎద్దులు కావాలి? రెండు ఎద్దులు కావాలి. ఒక ఎద్దు నువ్వు నీ భర్త అయితే, ఇంకో ఎద్దు ఎవరో తెలుసా? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు ఒక ప్రక్కన ఉంటే, నీవు ఒక ప్రక్కన ఉంటే నీ సంసారం అనే బండి సులువుగా సాగిపోద్ది. అందుకనే మోషే కూడా ఇశ్రాయేలు ప్రజలతో ఆ ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చినప్పుడు, వారు అరణ్య మార్గంలో ఉన్నప్పుడు దేవుడు కోపగించి వారు కూడా వెళ్ళడం మానేశాడు. అప్పుడు మోషే దేవుడితో అంటున్నాడు, ప్రభువా నీవు రాకపోతే నేను వెళ్ళను. ఎందుకో తెలుసా? ఈ ప్రజల భారాన్ని నాతో పాటు నువ్వు కూడా మోస్తున్నావు కనుక నేను ఒక్కడినే లాగలేను ఈ బండి, ఈ కుటుంబ బరువు నేను ఒక్కడినే లాగలేను, ఈ సంసార బరువు ఒక్కడినే లాగలేను, ఈ పిల్లల బరువు ఒక్కడినే లాగలేను, నాతో పాటు కూడా నువ్వు ఉండాలి. ఈ సంసారం అనే బండి లాగాలంటే ఒక ప్రక్క నేను ఉండాలి, ఒక ప్రక్క నువ్వు ఉండాలి ప్రభువా అని మోషే ప్రార్థన చేశాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన మన బరువు మోస్తున్నాడు. ఏ బరువు అంటే చెప్పండి? సంసార బరువు, వ్యక్తిగత బరువు మోస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన విశ్వాసాన్ని కూడా మోస్తున్నాడండి. ఎవరు మోస్తున్నాడండి? విశ్వాసులు మోస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 11వ వచనం చూడండి. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనం. అమ్మా, పక్షిరాజు గూడు లేపి తన పిల్లల పైన అల్లాడుచున్నట్లు రెక్కలు చాపుకొని వారిని పట్టుకొని రెక్కల మీద వారిని మోయునట్లు యెహోవా వారిని నడిపించును. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను ఎక్కడ మోస్తున్నాడట? చూడు, పక్షి గురించి ఒక రాశాడు ఇక్కడ. పక్షి చెట్ల మీద గూడు పెడుతూ ఉంటుంది. ఆ గూట్లో పిల్లలు పెడుతుంది. పిల్లలు పెట్టిన పిల్లల్ని పిల్లలు చేస్తుంది. కొన్ని రోజులు ఆ తల్లి పక్షి పిల్లలకి ఏం పట్టుకొస్తుంది? ఆహారం పట్టుకొస్తుంది. ఆహారం పట్టుకొచ్చినప్పుడు అవి చక్కగా తింటాయి. తినేటప్పుడు కూడా దెబ్బలాడుకుంటాయి. నాకు ముందెట్టు, నాకు ముందెట్టు అని దెబ్బలాడుకుంటాయి. ఏమండి, చాలా మంచిదే. కొన్ని రోజులైన తర్వాత ఆ పక్షి పిల్లలకు రెక్కలకు ఈకలు వస్తాయి, కాళ్ళు బలపడతాయి. అప్పుడు తల్లి ఏం చేద్దంటే, ఏ తల్లి అయితే గూడు కట్టిందో అదే గూడిని రేపుతుందట. అంటే గూడిని పాడు చేస్తుంది. ఈ గూడిని ఎప్పుడైతే పాడు చేస్తుందో గూట్లో పిల్లలు ఏం చేస్తాయి?
చెప్పండి? కింద పడిపోతూ ఉంటాయి. కింద పడిపోయినప్పుడు అవి ఏం చేస్తాయి తెలుసా? పడిపోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాయి కదా, ప్రయత్నం చేస్తాయి. అవి ఇంకా పడిపోతున్నాయి అనగానే తల్లి ఏం చేస్తా తెలుసా? జీమని వచ్చి ఆ పిల్లలను ఆ పైనున్న ఆ పై ఎగురుతున్న పిల్లల కిందకెళ్ళి ఆ తల్లి ఆ వీపి మీద పిల్లని ఎక్కించుకుని మళ్ళీ పైకి తీసుకెళ్ళి మళ్ళీ పడగొడుతుంది. అలాగా పక్షి పిల్లలను భుజం మీద వేసుకుని ఆ పిల్లలకు ఏం నేర్పిస్తుందో తెలుసా? ఎగరడం నేర్పిస్తుంది. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు శ్రమలు పెడుతున్నాడు దేవుడు నిన్ను, శ్రమలు పెడుతున్నాడు, కష్టాలు పెడుతున్నాడు. కష్టాలు పెట్టినవాడు కష్టాలు పెట్టినట్లేదు. ఒకవేళ నువ్వు పడిపోతున్నప్పుడు, సమస్యలు పోతున్నప్పుడు నీవు మళ్ళీ తిరిగి ఆయన నీ భుజాల మీద ఎక్కించుకుంటున్నాడు. ఒక అద్భుతమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే ద్వితీయోపదేశ కాండంలో 33వ అధ్యాయంలో చూడండి, 12వ వచనంలో ఒక వ్యక్తి గురించి దేవుడు మాట్లాడతాడు. ఎవడు? బెన్యామీను అనే వ్యక్తి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి. బెన్యామీనంట యెహోవాకు ప్రియుడు. చూడండి, ఆయన యొద్ద అతడు సురక్షితంగా ఉంటున్నాడు. దినమెల్లా అతనికి ఆశ్రయమగును. ఆయన భుజముల మధ్య అతడు నివసించును. హల్లెలూయా. దేవుని బిడ్డల ద్వితీయోపదేశ కాండంలో బెంజామీను గురించి మాట్లాడుతున్నాడు. ఈ బెంజామీన్ అంట ఎవరికి ఇష్టడట? దేవుడికి ఇష్టడు. దేవుడికి ఇష్టడు కనుక ఆ బెంజామీన్ ఎక్కడున్నాడట? దేవుని భుజముల మధ్య ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడున్నాడండి? భుజముల మధ్య ఉన్నాడు. ఏమండి, ఇప్పుడు చంటి పిల్లలు ఉన్నారండి. చంటి పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, ఏం చేస్తాం మనం? పాలు పెడతామా? ఏం చేస్తాం? భుజం మీద పడుకోబెట్టి లాలి లాలి అని ఏం చేస్తాం? జో కొడతాం. గుక్క పెట్టి ఏడ్చేవాడు ఎక్కడ ఊరుకుంటాడో తెలుసా? భుజాల మీద మనం పడుకోబెట్టి జో కొడుతున్నప్పుడు ఊరుకుంటాడు. ఆ భుజాల మీద అతనికి సురక్షితమైన నిద్ర పట్టేస్తుంది. దేవుని బిడ్డలారా, కష్టాల్లో సమస్యలు పోతున్నామేమో, బాధల్లో సమస్యలు పోతున్నామేమో, ఇరుకుల మధ్య సమస్యలు పోతున్నామేమో, నిందల మధ్య సమస్యలు పోతున్నామేమో, నా దేవుడు ప్రతిరోజు కూడా నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడు తెలుసా? భుజాల మీద ఎత్తుకుని మనలను సురక్షితంగా బ్రతికిస్తున్నాడు. కనుక మనం సజీవులుగా ఉన్నాము. హల్లెలూయా. చూడండి, అదే ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం 30 వచనం 31 వచనం చదవసారి, 31 అనుకుంటా. ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం 31. ఐగుప్తులోను అరణ్యములోను, చూడండి, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. చూడండి, మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలో మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడని యెహోవా మేము ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక మనుషుడు తన కుమారుని ఎత్తుకొని వచ్చినట్లుగా ఐగుప్తు దేశం వచ్చి నేను మిమ్మల్ని ఎత్తుకొని తీసుకొచ్చాను. దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరం అంతా దేవుడు మనల్ని ఎత్తుకొని మోసాడు కనుకనే మనం అందరం ఎలా ఉన్నాం? సజీవులుగా ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. జనవరి నుంచి మార్చి నెల వరకు దేవుడు భుజాల మీద ఉన్నాం కాబట్టి మనం ఎలా ఉన్నాం? సురక్షితంగా ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేటి వరకు మనం సజీవులుగా ఉన్నామంటే మనం ఎక్కడున్నామంటే ఆయన భుజాల మీద ఉన్నాం. భుజం మీద మనల్ని ఏం చేశాడు? మోసుకుంటూ వచ్చాడు. నీవు పుట్టినప్పుడు కానించి నువ్వు పెరిగి పెద్దవాడైన తర్వాత ముసలివాడైపోయినా కానీ, యెషయా గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది, ముదిమి వచ్చే వరకు. ఏమండి, ఎవడన్నా చంటి పిల్లలు ఎత్తుకుంటాడు, ముసలోళ్ళు ఎత్తుకుంటాడా? చెప్పరేటండి బాబా. ఎలీషా గారు వాళ్ళ అమ్మ ఉందనుకోండి, వాళ్ళ అమ్మ నన్ను ఎత్తుకో అన్నాడు అనుకోండి ఎలీషా గారు, ఏమంటుంది? ఇదేడు బాబా, నేను ముసలిదాని అయిపోయాను, నువ్వు ముసలోడైపోయావు, ఇప్పుడు నిన్ను ఎత్తుకుంటే బాగుంటుంది బాబా అంటది కదా. కానీ నా దేవుడు నేను ముసలోడైపోయినా నువ్వు ముసలోడు అయిపోయినా ఇప్పటికీ కూడా మనం ఎవరి చేతిలో ఉన్నామండి? ఎవరి కౌగుట్లో ఉన్నామండి? అందుకని చక్కని పాట ఆ బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు కదా, ఏం పాట? ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును, యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును, యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. హల్లెలూయా. దేవుని బిడ్డలు, ఎద్దు ఎలా అయితే గొప్ప బరువు మోస్తుందో అలాగే మన పాప భారాన్ని ఆయన మోస్తున్నాడు. రెండు, మన వ్యక్తిగత భారాన్ని కూడా ఆయన మోస్తున్నాడు. మూడోది, మనల్ని కూడా ఆయన మోస్తున్నాడు.
కాబట్టి మనల్ని కూడా ఆయన మోసుకుంటూ వెళ్తున్నాడు. ఎప్పుడూ అప్పుడప్పుడు కాదండి, అనుక్షణము అనుక్షణము, ప్రతి క్షణము, ప్రతి నిమిషము ఆయన మనం ఎత్తుకుంటున్నాడు. కనుకనే మనం ఎక్కడికి వెళ్ళినా ఆరోగ్యంగా ఉంటున్నాము, సురక్షితంగా ఉంటున్నాము. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే పిల్లరా, ఆయన రాబోయే కాలములో రాజ్యభారము మోసేవాడుగా ఉన్నాడు. ఏ కాలం అండి? రాబోయే కాలంలో ఆయన ఏం స్థాపించబోతున్నాడు? రాజ్యము స్థాపించబోతున్నాడు. ఆయన రాజ్యం ఎలాంటిది? నీతి రాజ్యము, న్యాయమైన రాజ్యము. ఆయన రాజ్యములో సింహము మేక కలిసి సహవాసం చేస్తాయట. ఎలుక పిల్లి కలిసి సహవాసము స్నేహం చేస్తాయట. ఆయన రాజ్యములో యుద్ధాలు ఉండవు, ఆయన రాజ్యములో హత్యలు ఉండవు, ఆయన రాజ్యములో మానభంగాలు ఉండవు. దేవుని బిడ్డలారా, శాంతియుతమైన రాజ్యాన్ని ఆయన స్థాపించబోతూ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా, హల్లెలూయా. లోక రాజ్యాలన్నీ పడిపోతాయి, యేసయ్య రాజ్యం రాబోతుంది. అందుకని యేసు ప్రభు గురించి యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. ఎవరు ప్రవచించాడు? 9వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. చూడండి, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. హల్లెలూయా. ఏ భారము చెప్పండి? ఏ భారము? ఏమండి, అన్ని భారాల కంటే భారమైనది ఏంటంటే దోషము. మన పాపములు భారమైనవి. మన వ్యక్తిగత జీవితము కంటే మన పాప భారము చాలా భారమైనది. రెండవ భారం ఏమిటో తెలుసా? రాజ్య భారము. చెప్పండి, రాజ్య భారము. ఈ భారము ఎవరో మోయలేరు. ఏమంటే ప్రభుత్వాలు పరిపాలించడానికి కింద మీద పడిపోతున్నాయి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడానికి కింద మీద పడిపోతున్నాయి. ఏమంటే ప్రజలు సుభిక్షముగా బ్రతకడానికి సౌకర్యాలు కల్పించలేకపోతున్నాయి. కానీ పిల్లరా, యేసు ప్రభు రాజ్యములో ఏమండి సమృద్ధి అయిన ఆహారం ఉంటుంది, కరువులు ఉండవు, భూకంపాలు ఉండవు, కలహాలు ఉండవు. ఏమండి, ఆయన రాజ్యంలో అంత సమాధానముతోనూ సంతోషముతో ఉంటుంది. అలాంటి రాజ్యాన్ని ఆయన స్థాపించబోతున్నాడు. కనుకనే యేసుక్రీస్తు ప్రభువారిని దేంతో పోల్చారు? ఎద్దుతో పోల్చారు. ఎద్దుకున్న మొదటి లక్షణం ఏంటి? నమ్మకముగా ఉండేది. రెండవ లక్షణం ఏంటి?
భారము మోసేది. అందుకనే స్టీవెన్సన్ గారు ఒక చక్కని పాట రాశాడు. ఏమండి, మీకు గుర్తుందో లేదో, అనుదినము నా భారం భరించే యేసయ్యా, అనుదినము నా భారం భరించే యేసయ్యా, నీ మేలులతో సంతృప్తి పరచే, నీ మేలులతో సంతృప్తి పరచే ఆశ్చర్యకరుడవయ్యా, ఐశ్వర్యం నీవయ్యా, ఆశ్చర్యకరుడవయ్యా. హల్లెలూయా. అనుదినము ఆయన మన భారాన్ని మోస్తున్నాడండి. కనుక అందుకునే యేసుక్రీస్తు ప్రభువారిని దహన బలి పశువులలో మొదటి బలి పశువు ఎద్దు అర్పించమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఎందుకు దేవుడు ఎద్దును అర్పించమని ఆజ్ఞాపించాడంటే, ఎద్దు యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంది కనుక ఎద్దును దహన బలి పశువుగా దేవుడు వధించమన్నాడు. కనుక మొదటి లక్షణం ఏంటంటే నమ్మకముగా ఉంటుంది. రెండవది ఏంటి చెప్పండి? బరువు మోస్తుంది. ఏ బరువు? ఒకటి పాప భారము, రెండు మన వ్యక్తిగత భారము, మూడు రాజ్య భారము. కాబట్టి ఆయన భారము మోసేవాడు. అందుకనే యెషయా అంటున్నాడు, ఆయన భుజము మీద రాజ్య భారమున్నది. ఈరోజు దేవుని బిడ్డలారా, భారం మోయటానికి ప్రభువారు వచ్చారు. భారభరితమైన పాప భారాన్ని ఆయన మోసుకుని వెళుతున్నాడు. కనుక ప్రతి వ్యక్తిగత భారాన్ని మోయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా మానవాళి పాప భారాన్ని మోయలేకపోయారు. మోయటానికి ఎవరికి ఆలోచన రాలేదు. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మానవాళందరి పాప భారాన్ని ఆయన భరించాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల ఉంచండి, ప్రార్థించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకుని కొన్ని నిమిషాలు మనం ప్రార్థన చేసుకుందాం. నాయనా, నా పాప భారాన్ని మోసావు తండ్రి, నా వ్యక్తిగత భారం మోసావు దేవా, నా పాప భారాన్ని, నా శాప భారాన్ని, నా భారాన్ని నువ్వు భరించిన తండ్రి నీకు వందనాలు ప్రభువా అని దేవునికి మనసారా హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా యేసు ప్రభువా, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నావు తండ్రి. విత్తబడిన వాక్యమును బట్టి నీకు వందనాలు ప్రభువా. దహన బలి కొరకు మేము నాయన నేర్చుకోవడానికి అనేక విషయాలు మీరు మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు. పాపానికి పరిహారము, దహన బలి ఇవ్వాలి ప్రభువా. ఆ బలి పశువు రక్తము ద్వారానే మనిషికి పాప విమోచన కలుగుతుందని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా పాప పరిహారార్థముగా నీ లోకానికి వచ్చి మానవులందరి కొరకు యజ్ఞ పశువుగా బలైపోయి నీ రక్తము కార్చి నీ శరీరాన్ని ఇచ్చి ప్రభువా తండ్రి మాకు విమోచన కలుగు చేశారు. అందును బట్టి నీకు వందనాలు.